డ్రాలు 11వ జతైనటువంటి నారా క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా అంటూ కమ్మాయి వెంకటేశ్వర్లు గారు, నాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా అండి. ఒక లేడీస్ సింగం అండి. ఆడపిల్లైనా కానీ ఈ యొక్క ఒంగోలు జాతి మీద ఉన్నటువంటి ప్రేమతో చాలా రోజుల నుంచి కూడా ఆ యొక్క జాతి పోషణలో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది.
రమేష్
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్.
అంజలికి ఇప్పించాడు కన్సలేషన్ బొమ్మ తిప్పి.
చంద్రన్న చంద్రన్న.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి బహుమతిగా 80,000 రూపాయలు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మారెడ్డి భరత్ కుమార్ రెడ్డి గారు కసనూరు వారి మొదటి బహుమతి 80,000 రూపాయలు. రెండో బహుమతి 70,000 రూపాయలు అజ్జుగుట్టు రఘునాథ్ రెడ్డి ముసలిరెడ్డిపల్లి, మారెడ్డి జోగిరెడ్డి గారు తుంగభద్ర హెచ్ఎల్సీ చైర్మన్ వారు రెండో బహుమతి 70,000 రూపాయలు. మూడో బహుమతి 60,000 రూపాయలు కటికరెడ్డి అశోక్ రెడ్డి గారు మాజీ ఆలయ చైర్మన్ వారు మూడో బహుమతిగా 60,000 రూపాయలు. నాలుగో బహుమతి 50,000 రూపాయలు వెలుగోటి బాబురెడ్డి గారు అంకాలమ్మ గూడూరు, గుండ్రెడ్డి పుష్పనాథ్ రెడ్డి అగ్రహారం, గింగిరెడ్డి రామ్మోహన్ రెడ్డి కడపనాగాయపల్లి వారు నాలుగో బహుమతి 50,000 రూపాయలు. ఐదో బహుమతి 40,000 రూపాయలు బొజ్జ మైసూరారెడ్డి అండ్ బ్రదర్స్ నందిపల్లి వేముల మండలం వారు 40,000 రూపాయలు. ఆరో బహుమతి 30,000 రూపాయలు మడూరు వెంగిశెట్టి, మడూరు అరవింద గారు, మడూరు రామిశెట్టి అంకాలమ్మ గూడూరు వారు ఆరో బహుమతి 30,000 రూపాయలు. ఏడో బహుమతి 20,000 రూపాయలు నర్రెడ్డి ప్రభాకర్ రెడ్డి కుమ్మ ఈశ్వరుడి అంకాలమ్మ గూడూరు వారు. ఎనిమిదో బహుమతి 10,000 రూపాయలు కుమ్మ నర్సారెడ్డి అంకాలమ్మ గూడూరు వారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారు వెన్నపూస మహేశ్వరరెడ్డి సింహాద్రిపురం వారు 10,000 రూపాయలు, గుజ్జల సాంబశివారెడ్డి సైదాపురం వారు 5,000 రూపాయలు, చిన్నకొండ వెంకట సుబ్బారెడ్డి అనుమగుత్తి వారు 5,000 రూపాయలు, సోమల చంద్రశేఖర్ రెడ్డి గారు 5,000 రూపాయలు, కాకర్ల శ్రీనివాసరెడ్డి గారు 5,000 రూపాయలు, నర్రెడ్డి సర్వేశ్వరరెడ్డి గారు 5,000 రూపాయలు, కటికరెడ్డి సాయేష్ రెడ్డి బాబాయ్ ఆనందరెడ్డి గారు 10,000 రూపాయలు, వేలూరు అంకిరెడ్డి గారు 5,000 రూపాయలు, ఎమ్మనూరు అమర్నాథ్ రెడ్డి గారు 5,000 రూపాయలు సహకరించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు సహకరించినటువంటి దాతలందరికీ ఆలయ దేవస్థాన చైర్మన్ అయినటువంటి కోన సోమకొండారెడ్డి గారి తరపున, గ్రామ ప్రజల గ్రామ పెద్దల తరపున, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అంకాలమ్మ గూడూరు యువకులందరి తరపున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా సభామూలకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి సింహాద్రిపురం మండల పోలీస్ శాఖ సిబ్బందికి, సౌండ్ సిస్టమ్ వారికి, ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి Midhun ongole Bulls సార్ వారి అందరికీ కూడా కమిటీ నిర్వాహకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబానికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వెలిసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి శ్రీ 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 అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాడి పంటలతో నిండుగా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఇదే తిరునాళ్ళ మహోత్సవానికి దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఎటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని.
Bulls of Andhra YouTube channel Bhargav Chowdary అన్న, హాయ్ అన్న.
షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారి చేత బయలుదేరి రావాలండి. అన్నా మీరు జనాలు అక్కడ సైడ్కి రండి అన్న, వాళ్ళు ఎద్దుల పక్క మీద పక్కవండి పక్కవనా. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేకలు రావాలా మరి? డ్రాలో 12వ జత వారు బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు. 12వ జత అయినటువంటి వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామిరెడ్డి గారు, ఆలంఖాన్పల్లి గ్రామం, కడప టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, బత్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదనా? 12వ నెంబర్ వారు బయలుదేరి రావాలా, గాడి కట్టుకోవాలా, త్వరగా లేట్ చేయొద్దు. 13వ నెంబర్ కూడా రెడీగా ఉండాలండి.
అలా ఐసు ఒకసారి చెప్పు, ఇష్టపడి చెప్పు. నీది నచ్చాను, ఇష్టపడి చెప్పు.
చెప్తా చెప్తా చెప్తా.
వచ్చావా?
నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
కౌన్సిలింగ్ వచ్చావా?
మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
12వ జత వారు బయలుదేరి రావాలండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైబీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామిరెడ్డి గారు, ఆలంకాన్పల్లి గ్రామం, కడప జిల్లా కమాండ్ రషీద్ బాషా గారు, జక్లేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు. బార్డర్ లైన్ జాగ్రత్త అండి. కూడి ఎడమ వైపున బార్డర్ లైన్ జాగ్రత్త గమనించుకోవాలా.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. సబ్స్క్రైబ్ అంటే ఏంది?
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నీటి కాక ఏంది ఆడ ఎంతమంది సెట్ చేయించినాను ఇప్పుడు అయితే.
ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర టచ్ మొబైల్ ఉంటే తీసుకొని ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారం తిలకించవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఆ యొక్క ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పేద కుటుంబంలో చూసినటువంటి నాయకుడిని మహేశ్వర రెడ్డి గారిని అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నామండి.
ఓకేనా?
బ్రేక్ కట్టేస్తుంది సగరాన్ని. నువ్వు పోవాకు, నా ముందు పోవాకు. అయ్యా
ముందు పోకుంటే
దూరం దెంగితే ఆపుతుంది అది. ముందు పోతే దూరలేదు అది. అది
ఆహా!
అది చూడు,
జై భవానీ దుర్గా భవానీ అమ్మా భవానీ.
డమ్మగారు దగ్గర కొత్తపల్లి నాదేగా దసరాకు జరుగుతుంది. ఆపన అన్న ఉండాలి అన్నంగా ఏ బట్టలు
కాలుతుంటాయి. మంచినీళ్ళు దగ్గర చల్ల నీళ్ళు.
ఉన్నాయి ఉండాలి ఉన్నాయి ఉండాలి ఎప్పుడు వద్దులే.
అవి జరంగా ఎన్నికి బట్టలు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వైబీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకటరామరెడ్డి గారు బయలుదేరావాలా? బాండారం జాగ్రత్త.
అయ్యో వచ్చినాడు నాలుగు మా బాబాయ్
యా బాబాయ్
ఆయన తమ్ముడు చిన్న బొమ్మ
తదుపరి జత వారు బయలుదేరాలన్నా కార్యకర్తల త్వరగా లేట్ చేయకూడదు. ఆహా!
అంటే
నేను లాగించాను బాగా.
మీరు
ఆహా!
నువ్వు తినద్దునా?
నువ్వేం
కాదు, ఏదో దాతలు సంపూర్ణ సహకారాలతో ఆమెకు 2000 కన్సలేషన్ అయిపోయింది.
నీకు తెలివి అనేది లేదు, మైండ్ అనేది లేదు.
ఆహా! వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, ఆలంకారపల్లి అండ్ కమ్మాయి డాక్టర్ రషీద్ బాషా గారి జత బయలుదేరావాలంటే త్వరగా లేట్ చేయకూడదు. అడిగటాల
బ్యాంక్ మీద 4
ఈరోజు కొంచెం నయం మేలు, గాలి తోలుతుంది బాగా. బిగించినంటే బుడక్కు.
ఈ ఆడ మానందులు ఇచ్చినారు.
మహానందిలో కాదు, రైతు సంఘంలో చేరినా నేను, రైతును కాబట్టి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బొజ్జాపల్లె గ్రామం నుండి కుంకుమ వస్తానని.
అదేవిధంగా మరికొద్ది
సిలిబండియా?
కుంకుమ.
క్షణాల్లో బొజ్జాయిపల్లి గ్రామం నుండి కుంకుమ బండి కూడా వస్తుందండి. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలందరూ కూడా తిలకించి. ఆహా! తెలంగాణ 12వ నెంబర్ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచర్ల వెంకట్రామరెడ్డి గారు, ఆలంకంపల్లి గ్రామ, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి డాక్టర్ రషీద్ బాషా గారు, జకిలేరు గ్రామ, బత్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. 12వ నెంబర్.
బ్రేక్ ఇద్దాం.
నాకేం తెలుదు నాయనా, మీరు ఎద్దులు కోర్టులోకి వచ్చి నేను లైవ్ తెచ్చంట. అవునా? కోర్టులోకి ఎద్దులు రా, పక్కన కూర్చుంటా, నాదేముంది.
సెల్ ఛార్జింగ్ ఉంది కదా, నా పవర్ బ్యాంక్ తెచ్చావేమి?
మీరు అసలు వాడుకొని కూడా వాడుకోలే, వద్దని నాకు నేను తగలను కూడా తగలంత
నేను వద్దని ఎప్పుడు చెప్పినా?
చెప్పినా తేనన్నావు, తేలన్నావు.
చాలన్నా వద్దని చెప్పినా.
ఆహా! ఆహా!
ఈ స్టాండ్ నేను స్టాండ్ ఆర్మీ తగులుతున్నా పాపం.
ఏమది తగలలే, పైకి ఎత్తుకున్నాను.
ఆర్మీ తగులుతున్నా పాపం. కన్నా అడుగుని పోసుకొని లేలాగా
నాకు తెలుసా నీకు తెలుసా? రెండు మాటలు ఆర్డర్ పెట్టినా క్యాన్సిల్ అవుతుంది. ఏం చేయాలి స్టాండు?
నేనే చూపించాను.
నువ్వు తీపిచ్చేది లేదు, ఏది లేదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. మంచి కాంపిటీషన్ జత, కంబైన్డ్ జతగా.
మన అలంకానపల్లిలో మొదటి బొమ్మలు సాధించాయి.
రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు.
బార్డర్ లైన్ జాగ్రత్త.
ఓకే అన్న, నాగార్జున రెడ్డి అన్న, thanks అన్న.
షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామిరెడ్డి గారు, ఆలంకాన్పల్లి గ్రామ, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి డాక్టర్ రషీద్ బాషా గారు, దిక్కిలేరు గ్రామం, బత్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలండి. కదలాలన్నా లేట్ అయితే అక్కడంటే కాదు, లేట్ అవుతుంది.
సర్టిఫికేట్
12వ నెంబర్ వారు బయలుదేరి రావాలా? 13వ నెంబర్ సిద్ధంగా ఉండాలా?
ఐస్ తింటావా?
ఏమొద్దు. Bulls my fashion, hi bro, hi అన్న. ఎన్వీఆర్ఆర్ బుల్స్ ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉన్నాయండి అక్క. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళ మూడో స్థానంలో ఉన్నారు.
అదే కొత్త కదా, ఐస్ చేసుకోవద్దా?
సురేష్ అన్న హాయ్ అన్న. ఓకే అన్న, నాగార్జున రెడ్డి అన్న
బొచ్చాయపల్లె గ్రామం నుండి కుంకుమ బండి బయలుదేరింది వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తిలకించాలండి.
హాయ్ అన్న. ఆర్ఎన్ఆర్ బుల్స్ నాగరాజ్ అన్న హాయ్ అన్న. అలంకరణపల్లి నాగరాజ్ అన్న హాయ్ అన్న. బోరెడ్డి కేశవరెడ్డి అన్న ఎన్నో స్థానంలో ఉన్నాయన్న.
సమయం 5 నిమిషాలు ఉన్నది. ఆహా, 8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత అండి, హెవీ కాంపిటీషన్ జత. కంబైన్డ్ జతగా జక్లేర్ బాషా గారు, అలాగే కంబైన్డ్ రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు అండి.
ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం,
సమయం 4 నిమిషాలు ఉన్నది. ఏమన్నా జత కడతాను లేదా? 12వ నంబర్
జిల్లా నంద్యాల జిల్లా అండి. అలాగే రెండో స్థానంలో
కాడి ఇంకా అందుబాటులోకి రాలేదు. డ్రాలో 12వ నెంబర్ వారు. ఆహా!
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు ప్రస్తుతానికి రెండో స్థానంలో. మూడవ స్థానంలో ఎన్వీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, కంబైన్డ్ జక్లేర్
ఆహా!
షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా అండి.
ఆహాహా!
ప్రస్తుతానికి మూడు జతలు మొదటి
ఏమన్నా 12వ నెంబర్. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా!
కాదండి, దగ్గుపడుతుంది నిజంగానే.
ఏమన్నా 12వ నెంబర్ వారు మంచి కాంపిటీషన్ జత ఇంకా అందుబాటులోకి రాలేదు జత. కాడి కట్టాలనా? రెడ్డిచెర్ల వెంకటరామరెడ్డి గారు బయలుదేరి రావాల జత. ఇంత ఆలస్యం చేస్తే ఇబ్బంది అవుతుంది. కాడి వదలకు ముందే కాడి కట్టుకోవాలని చెప్తూనే ఉన్నాం. జత ఇంకా రాలేదు, బయలుదేరి రావాల త్వరగా. 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏమన్నా 12వ నెంబర్ వారు కాడి కట్టాలి ఎంతసేపు?
తాగంటున్నాడు చూడు, ఏం ఇద్దరు దాచా నీళ్ళు కదా, అనిల్ ఇటు వస్తురు నీ వత్తు గట్టిగా వద్దు. చాలు పో.
నువ్వు పక్కనన్నా ఒక నిమిషం అన్నా అన్నా నీకు అభిమానుని డబ్బులు తీద్దులన్నా, జత అయిపోయినాక ఇద్దులే, జత అయిపోయినాక ఇద్దులన్నా. ఎవరైనా ఆర్థికంగా పాపకు సపోర్ట్ చేయాలనుకుంటే ఎవరైనా వచ్చి ఇవ్వచ్చండి, అభిమానం ఉంటే. ఎందుకంటే ఆ యొక్క లేడీ అయినా కానీ ఆ యొక్క జాతి పోషణలో పాలు పంచుకుంటుంది. సమయం కానీ ఒక నిమిషం ఉండు. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో. ఎవరైనా దాతలు ఉంటే ఆర్థికంగా పాపకు సపోర్ట్ చేయాలనుకుంటే ఎవరైనా ఇవ్వచ్చండి.
అన్న అన్ని జతలకు వీడియో క్లారిటీగానే ఇస్తాను, సిగ్నల్స్ బట్టి చూద్దాం.
30 సెకండ్లు,
వీడియో ఇప్పుడు క్లారిటీగానే వస్తుంది కదన్నా?
20 సెకండ్లు.
లేవు నీళ్ళు లేవు.
2740 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎవరైనా ఆర్థికంగా వివరాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చండి. ఆ పాప చేతికి ఇవ్వండి పెద్ద, ఇవ్వండి ఆ పాప చేతికి ఇవ్వండి డైరెక్ట్.
ఓ
అంతా ఇచ్చేసిండి ఒకటే సరే.
ఎక్కడ తిరుగు పెద్దయినా? నేను నిలబడుకో, నిలబడుకో, పెట్టుకోకుండా ఇటు చూడు, ఇటు చూడు పెద్దయినా, ఇక్కడ చూడు.
ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ఎదగాలంటే ఏ యొక్క రంగంలో కూడా ఆ పాప వచ్చి ఆ యొక్క పోషణ చాలా రోజుల నుంచి కూడా వాళ్ళ నాన్నకు తోడుగా ఆ యొక్క ఒంగోలు జాతిని పోషణలో భాగంగా ఉంటుందండి.
చంద్ర 500. 18 అన్న.
ఆ పాప కూడా ఆర్థిక సౌజన్యం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఎవరైనా మహిళలు ఉంటే వెళ్ళి ఆదరించవచ్చు. ఎందుకంటే మహిళలు అంటే మహిళా రాణులండి. మహిళలు తెలుసుకుంటే ఏ కార్యక్రమాన్నైనా జయప్రదం చేయవచ్చు. కావాలన్నా బండ తీసుకుంటాను నన్ను దాన్ని అన్న ఎత్తుల సైడ్కి రానన్నా.
Okay friends, thank you, thanks for watching.
ఆ యొక్క పాపకు చిట్టిబాల మహేంద్రనాథ్ రెడ్డి గారు కూడా 1000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. చిన్నాడు
బాగున్నా మాదిరి.
షిరిడి సాయిబాబా ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచెర్ల వెంకట్రామిరెడ్డి గారు, ఆలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. డాక్టర్ రషీద్ బాషా గారు, జక్కులేరు గ్రామం, డప్పాల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా రావడం జరిగింది. కాడిగట్టుకోవాలా? 13వ నెంబర్ రెడీగా రావాలండి.